మా అవ్వోళ్ళ కాలంలో అయితే 100 రూపాయలు ఎత్తుకొని సంతకెళ్తే బ్యాగ్ నింపులా వచ్చేదంట. కానీ ఇప్పుడు 5,000 10,000 ఎత్తుకొని పోతే కూడా ఒక్క రూపాయి కూడా తిరిగి రాదు ఇంటికైతే. కానీ వస్తువులు కూడా తక్కువే అనమాట. చూడండి, మా నాన్న అయితే ఇంకా షాప్కి వెళ్ళేసి దీపావళికి కావాల్సిన, పండగకి కావాల్సిన సరుకులు తీసుకొచ్చాడు. గోల్డ్ విన్నరు, షుగరు, బెల్లము, శనగపిండి, రవ్వ, పసుపు కొమ్ములు, నోము దారాలు, నోమొక్కులు, పటాసులు, బనానాస్, బనానా ఇవన్నీ కూడా, పాయసానికి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా, సేమియాలు అవన్నీ కూడా, సబ్బియ్యము అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా మిల్క్ అంతా కూడా కాస్ట్ అయితే 5,000 పడింది. ఇంకా మా నాన్న అయితే 5,000 ఇచ్చి ఇవన్నీ తీసుకొస్తే, మా అత్త చూడండి నెలకు 400 కడుతుంది అనమాట. సంవత్సరానికి 4,800 కట్టింది. ఇంకా 4,800 కడితే ఇన్ని వస్తువులు ఇచ్చినారు చూడండి. ఒక నెలకు నెల నెలలా కట్టాలన్నమాట. రెండు చూడండి, ఎన్ఎస్ బియ్యం 25 కేజీలు, మైసూరు బియ్యం వచ్చేసి 25 కేజీలు అనమాట. ఇంకా గోల్డ్ విన్నర్ ఇచ్చినాడు, బెల్లం ఇచ్చినాడు, పటాసులు అంటించుకునేకి, ఇంకా దేవునికి సామాగ్రి ఇచ్చినాడు. ఇవన్నీ కలిపి 4,800 అనమాట. మా నాన్న తీసుకొచ్చిన చూడండి, షాప్కి వెళ్ళి, షాప్లో అయితే ఇన్ని వస్తువులు రాదు కదా, ఒక 10 ఐటెంలు వచ్చింది 5,000 ఖర్చు పెడితే. అదే మా అత్త వచ్చేసి 4,800 పెడితే ఇంత వచ్చింది. మళ్ళీ సామాన్లు పెట్టుకునే కూడా ఇచ్చినారు. ఇదే బెస్ట్ పొదుపు అనుకున్నాను. మీరేమనుకో.